ఏం సార్ ఈ మాటలో? దావీదు ఎవరో తెలియదంట వాడికి, యెష్షయి ఎవరో తెలియదంట. మాకు ఒక మాట రాయబడి ఉంది, ఏమంటాడంటే, మా యజమాని వదిలిపెట్టిపోయిన దాసుడు ఎంతో మంది ఉన్నారు అంటే ఎవరు బ్యాచ్ చేయడు? సౌలు బ్యాచ్. ఈ నాబాలు అనేవాడు ఎవరు బ్యాచ్ చేయడు? ఎంతో మంది వెళ్ళిపోయినారు, వాళ్ళల్లో ఈయన ఒకడు. తెలుసు వాడికి, ఎందుకు తెలీదు? సౌలు బ్యాచ్, సౌలు బ్యాచ్కి దావీదు బ్యాచ్ అంటే పడదు. ఈరోజు మీరు సౌలు బ్యాచా దావీదు బ్యాచా? సౌలు ఇశ్రాయేలీయుడే, దావీదు కూడా. సౌలు దేవుడు యెహోవానే, దావీదు దేవుడు కూడా. వర్తమానంలో ఇద్దరు ఉన్నారు. సౌలు అభిషేకం ఉంది, దావీదు అభిషేకం ఉంది. ఇది సౌలు అభిషేకం కాదు, ఇది దావీదు అభిషేకం. ఇది ఇక్కడ దావీదు పనివారు కూర్చొని ఉన్నారు. హల్లెలూయా.